హలో అండి. మా మమ్మీ వాళ్ళ ఫ్లాట్స్‌లో నైబర్స్ వాళ్ళ అమ్మాయి marriage ఉంటే అందరం వెళ్ళాము. మేమందరం ఉండేది కాకినాడలో. అయితే marriage వచ్చి పెద్దాపురంలో కొత్తగా పెట్టిన ఫంక్షన్ హాల్‌లో జరిగింది. ఇదంతా అక్కడ పెట్టిన food ఐటెమ్స్ అనమాట. ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లో ఇలాగే కదండీ, అందరూ లాన్‌లో రకరకాల స్టాల్స్ పెడుతున్నారు. స్వీట్‌లో ఒక 4, 5 వెరైటీస్, హాట్‌లో ఒక 4, 5 వెరైటీసు, రైస్ ఐటెమ్స్, ఇంకా లైవ్ టిఫిన్స్ అన్నీ రకరకాలు పెట్టారు. మేము food ఏం వేస్ట్ చేయకుండా మాకు కావాల్సినవి మేము వేయించుకొని చక్కగా తినేసి అక్కడ నుంచి marriage చూడడానికి ఫంక్షన్ హాల్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ అందరూ చాలా క్రౌడ్ ఉందన్నమాట. నేను తర్వాత తీసాను, అందుకే అన్ని ఐటమ్స్ కొంచెం కొంచెం కనిపిస్తున్నాయి. ఇక్కడ క్రౌడ్ అంతా రక్తాలు చిందించింది దేనికి అనుకున్నారు? కిల్లీల కోసం. అంత పెద్ద లైన్ ఉందన్నమాట ముందు. సో మనం కూడా ఒకటి సంపాదించేసాం అక్కడ. సో ఇక్కడ ice creams, butter milk, juices అన్నీ ఉన్నాయండి. కూల్ కూల్గా ఏది ఉంటే అదంతా పొట్టలో పడేసాం, ఎందుకంటే సమ్మర్ కదా. సో మా food హడావుడిలో మేము ఉండగా పెళ్లి కొడుకుని అయితే లోపలికి తీసుకెళ్ళిపోయారు ఊరేగింపుగా, చూడలేదు. సో పెళ్లి కూతురుని తీసుకెళ్తున్నారనమాట ఇప్పుడు. అండ్ marriage కరెక్ట్గా మంచి ముహూర్తానికి వచ్చిందండి, 9 o'clockకి. సో జనాలు అందరూ 7, 7:30 కల్లా డిన్నర్ స్టార్ట్ చేసేసి చక్కగా జీలకర్ర బెల్లం పెట్టే టైంకి అందరూ హాల్లో అయితే అసెంబ్లీ అయిపోయారు అనమాట. పెళ్ళిని అందరూ చక్కగా చూశారు. సో ముహూర్తం అయిపోయిన తర్వాత, అంటే జీలకర్ర బెల్లం అయిపోయిన తర్వాత మేము కొంతసేపు అయిన తర్వాత వచ్చేసాము, ఎందుకంటే పిల్లలతో ఉన్నాము. సో త్వరగా ఇంటికి వచ్చేసాం అనమాట. సో ఈ ఇద్దరు కపుల్కి లైఫ్ లాంగ్ హ్యాపీనెస్ ఉండాలని కోరుకుందాము. Thank you so much for watching. Bye.